రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, మమ్మును సంరక్షించినారు దేవా, మమ్మును పోషించినారు తండ్రి. ప్రతి అక్కర కొరత చింతలను మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మును రక్షించినారు తండ్రి. అపాయాలు ఆటంకాల నుండి మమ్మును తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి దేవా. ప్రియులు ఎక్కడ నుండైతే, ఏ స్థలం నుండైతే మీకు మొరపెడుతున్నారో, వారి ప్రార్థన రిక్వెస్ట్లు మీ సన్నిధికి తెలియజేస్తున్నారో అట్టి వారందరి ఎడల మీ మెండైన కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రార్థన రిక్వెస్ట్కు యేసునామంలో జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల హృదయంలో వేదన దుఃఖమును తొలగించండి దేవా. సమస్యల నుండి విడిపించండి దేవా. శ్రమల నుండి, శోధనల నుండి, బిడ్డల కష్టాల నుండి మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిందల నుండి, అవమానాల నుండి దూరపరచండి దేవా. ఇరుకులు, ఇబ్బందులు, హాని కలిగే ప్రతి పరిస్థితి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎలాంటి భయాలతో, ఏ రకమైన బాధలతో బిడ్డలు కృంగిపోతున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం, సమాధానాన్ని నింపమని బ్రతిమిలాడుచున్నాం తండ్రి. ప్రభువా, మిమ్మల్ని దిక్కుగా చేసుకునే బిడ్డలకు, మీపై ఆధారపడి బ్రతుకుతున్న వారికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. మీ దూతలను పంపండి తండ్రి. అయ్యా, మీరు అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. అసాధ్యమైన కార్యములు సాధ్యం చేసే సామర్థ్యం కలిగిన దేవుడవు తండ్రి. సర్వ మానవాళి పాపాల నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడవు, వారిని కాపాడిన దేవుడవు, మానవుని జీవితంలో సమస్త కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవయ్యా. ఎంతో సమర్థుడవు తండ్రి. అయ్యా, మీరు కార్యము చెయ్యగా దానిని త్రిప్పివేయి వాడెవడునూ లేరు తండ్రి. మీ కార్యాలను, మీ అద్భుతాలను నీ బిడ్డలమైన మా జీవితంలో జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మానవులంగా మాకన్నీ అసాధ్యములుగా కనిపిస్తున్నాయి దేవా. ఏమీ చెయ్యలేని వారిమిగా, ఏ ఒక్కటి సాధించలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. ఎంతో కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ ఫలితమును చూడలేకపోతున్నాము, అభివృద్ధిని పొందుకోలేకపోతున్నాము, నీరసించిపోతున్నాము తండ్రి. మా శక్తి, మా బలం, మా జ్ఞానం, మా తెలివి సరిపోవడం లేదు ప్రవ్వా. అయ్యా, ఈ సమయాన మీ వైపే చూస్తున్నాము దేవా. మీ మీదనే ఆశ కలిగి జీవిస్తున్నాము తండ్రి. మా హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. మా బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలలో ఉండే రకరకాల వేదనలను తొలగించండి దేవా. వారికి మీ పట్ల విశ్వాసం పుట్టించండి దేవా. నా దేవుడు నా జీవితంలో సమస్త కార్యములు చేయుటకు శక్తి గలవాడు, సర్వమును చేస్తాడన్న నిరీక్షణ కలిగి పట్టుదలతో ఎడతెగక విసుగక నిత్యము మీకు ప్రార్థించే మనసు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ద్వారా సమస్తమును పొందుకునే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు మేము ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నాము కాబట్టే ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. సోమరులంగా, బలహీనులంగా ఉంటున్నాము దేవా. బుద్ధిహీనులంగా ప్రవర్తిస్తున్నాము తండ్రి. అత్యాశక్తితో మీకు ప్రార్థించే వారిమిగా ఉండకుండా మా ఇష్టానుసారంగా జీవిస్తున్నాము తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా నిజముగా మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ప్రార్థనలో పోరాడే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు యాకోబు భక్తుడైతే రాత్రంతా ప్రార్థనలో పెనుగులాడుతూ వచ్చాడు దేవా. నన్ను ఆశీర్వదించేంతవరకు నిన్ను విడువను అని పట్టుదల కలిగి ప్రార్థించినాడు తండ్రి. అట్టి పట్టుదల ప్రార్థన నాకు మాకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు మేము కూడా మా అక్కరలు, మా అవసరతల కొరకు, మా అభివృద్ధి ఆశీర్వాదముల కొరకు, మా సమస్యల కొరకు, కష్టాల కొరకు ప్రార్థనలో పోరాడే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా, సోమరులంగా ఉండకుండా, బుద్ధిహీనులంగా ఉండకుండా అత్యాశక్తితో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి జవాబు పొందుకొనుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకొని ఒకరి ఎడల ఒకరు విరోధ భావం కలిగి శత్రువులుగా బ్రతకకుండా, నిత్యము మనస్పర్ధలు, కలహాలు, పంతాల మధ్య జీవించకుండా మీరే వారిని మార్చండి దేవా. అయ్యా, భర్తను వేధించే భార్యలను, భార్యలను వేధించే భర్తలను మీరు మార్చండి దేవా. సంతోషంగా జీవించవలసిన జీవితాన్ని దుఃఖంతో, భయాలతో గడుపుతున్నారు తండ్రి. ఏ సమయాన ఏమి జరుగుద్దో, ఎలాంటి గొడవ పెడతారో అని హృదయంలో నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు దేవా.
అయ్యా, అలాంటి భార్య భర్తలను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారిని రక్షించండి దేవా. అయ్యా, ఒకరినొకరు క్షమించుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరి బిడ్డలకైతే రక్షణ లేదో, ఎందరైతే లోకంలో పాపంలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షించండి దేవా. మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారు ఎందరైతే అనారోగ్య బారిన పడి లేవలేని స్థితిలో ఉంటున్నారో, కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరే ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే బిడ్డలు లెక్కకు మించిన బాధలను, లెక్కలేనన్ని అపాయాలు, ఆటంకాలను ఎదుర్కొంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలను మీరు తొలగించండి దేవా. అపాయాలు, ఆటంకాల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఉద్యోగం కొరకు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలకు మరలా శ్రేష్టమైన జాబుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు కూడా వారికి కావలసిన వాటి విషయమై భారం కలిగి ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీకు ప్రార్థించి వారి ప్రయత్నాలు చేసేవారిగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, శరీర సంబంధమైన అస్వస్థతలు, ఆత్మీయ సంబంధమైన బలహీనతలను మీరే తీసివేయండి దేవా. అయ్యా, బిడ్డలు నెమ్మది సంతోషం లేకుండా జీవిస్తుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది కలిగించే అనేక ఆటంకాల నుండి, శోధనల నుండి, కష్టాల నుండి విడుదల పొందుకునే ప్రార్థన జీవితాన్ని ఈనాడు నేను మేము కలిగి ఉండుటకు సహాయం చేయండి. ప్రార్థన ద్వారా సాతానును ఎదిరించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు యవ్వన సహోదరి సహోదరులు వివాహాలు జరగక ఎంతో బాధపడుతున్నారు దేవా. వివాహ వయసు వచ్చినప్పటికీ సరైన సంబంధం కుదరడం లేదని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గడిచిన దినములలో మమ్మును పగవారి నుండి, శత్రువుల నుండి, విరోధుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, అనేకుల నోటి నుండి వచ్చిన నిందలు, అవమానాలు, శాపాల నుండి మమ్మను రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు మేలులు పొందుకోలేక బాధపడుచున్నారో, ఎందరైతే వారి కుటుంబంలో ఎలాంటి ఆశీర్వాదం లేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారి పిల్లల భవిష్యత్తు బాగోలేదని, కుటుంబంలో అన్ని అసమాధానకర పరిస్థితులే ఎదురవుతున్నాయని కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారి కుటుంబాలను దీవించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల కుటుంబాలలో గొప్ప కార్యములు చేయండి దేవా. అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి తండ్రి. మేలుల చేత తృప్తిపరచండి దేవా. బిడ్డల హృదయంలో ప్రతి కోరికను, ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, తల్లి మరచినా, తండ్రి విడచినా, తోబుట్టువులు పట్టించుకోకపోయినా, బంధువులు వెలివేసినా, స్వంత వారు కాదన్నా మీరు మాత్రం మమ్మను ఎన్నడూ విడువని దేవుడుగా, ఎప్పటికీ మర్చిపోని తండ్రివిగా మా పట్ల ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని సెలవిచ్చిన దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు లోకంలో, పాపంలో, సాతాను దాసత్వంలో, అపవాది బంధకాలలో, వ్యర్థమైన వాటికి బానిసలుగా జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు రక్షించండి దేవా. పాపంలోనే జీవిస్తూ పాపంలోనే మరణించడం ఇష్టం లేని దేవుడవు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ కూడా రక్షించమని, మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, గడిచిన దినములలో మేము ఏ విషయంలో మీ మాట వినక, మీకు లోబడక, మీ భయం లేక జీవించామో, ఎలాంటి చెడు కార్యాలలో పాలు పొందామో, ఏ విధమైన తప్పులు చేశామో, ఎంతగా మీకు దుఃఖాన్ని కలిగించామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే నీతిమంతులుగా జీవిస్తున్నారో అట్టి వారిని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీతిమంతులను ప్రేమించే దేవుడో తండ్రి, నీతిమంతులను విడువని దేవుడో ప్రవ్వా, దయచేసి మీరే వారిని ఆశీర్వదించండి. క్రమక్రమంగా అభివృద్ధి పరచండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దరిద్రుల పట్ల న్యాయం తీర్చండి దేవా. దరిద్రుల బాధను పోగొట్టండి దేవా. వారిని మీరు లేవనెత్తండి దేవా. దరిద్రులుగా ఉండి మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి పరిస్థితిని బట్టి బాధపడుతున్న వారి బిడ్డల పక్షాన మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. వారి పక్షమున మీరు పోరాడండి దేవా. బాధించబడు వారిని మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనను ఆలకించు దేవుడవు తండ్రి. ఈ సమయాన దేవా, మేమంతా దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా చేసుకుని మీకే మొరపెడుతున్నాము తండ్రి. మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలలో ఉండే భయాలన్నిటినీ కూడా మీరు తొలగించండి దేవా. వారి హృదయంలో ఉండే బాధను మీరు దూరపరచండి దేవా. బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాము తండ్రి. బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మేము బ్రతుకు దినములన్నీ మా వెంట వస్తున్న మీ కృపాక్షేమములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. కీడుల నుండి, అపాయాల నుండి, ఆటంకాల నుండి, ఇరుకుల నుండి, ఆపదల నుండి మమ్మను రక్షించే దేవుడుగా, మా మొరలకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, రేపటి దినమున ఎందరైతే బిడ్డలు ఈఎంఐలు కట్టాలని, లోన్స్ కట్టాలని, అప్పులు కట్టాలని, పొదుపు డబ్బులు కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా నలిగిపోతున్నారో అలాంటి వారందరి పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి, ఆర్థికంగా బలపరచండి, మీ గొప్ప సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ ఏ పరిస్థితి గురించి, ఏ మనిషిని గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.